చలికాలం మొదలైందంటే మనకి ఏమనిపిస్తుంది? dhanurmasam మొదలైపోయింది అనే ఫీలింగ్ వస్తుంది. దానిలో ముఖ్యంగా గోదాదేవి యొక్క విశిష్టత తెలుసుకోవాలని చాలామంది దానికి సంబంధించిన విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేస్తారు. ఎలా పాటించాలి, అసలు dhanurmasam యొక్క విశిష్టత ఏమిటి, ఈ విషయాలన్నీ కూడా పార్ట్ వన్, పార్ట్ టూగా రెండు కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఎక్కడా కూడా వీడియోని స్కిప్ చేయకండి. మొదటి పార్ట్ చూసిన ప్రతి ఒక్కళ్ళు రెండో పార్ట్ కూడా చూసే ప్రయత్నం చేయండి. కారణం ఏమిటి అంటే మొదటిది చూసి రెండోది మిస్ అయినా, రెండోది చూసి మొదటిది మిస్ అయినా మీకు విషయం బోధపడదు. ఈ విషయాన్ని క్లియర్గా తెలుసుకొని కార్యక్రమంలోకి వెళ్దాం. అమ్మా నమస్కారం. అమ్మా, ముందుగా పార్ట్ వన్ మనం కార్యక్రమాన్ని షార్ట్ చేయాలి అన్న ఉద్దేశంతో dhanurmasam యొక్క విశిష్టత ఏమిటి, ఎందుకు ధనుర్మాసానికి ఇంతటి ప్రాధాన్యత చెప్పండి.
నమస్తే అమ్మా.
తర్వాత గోదాదేవి గురించి మాట్లాడు.
శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. మార్గశిర మాసంలో మనకి dhanurmasam వస్తుందమ్మా. మాసానాం మార్గశీర్షోహం అన్నాడు కదా శ్రీకృష్ణ పరమాత్మ కూడా. ఏ మనకి కాలమంతా దైవస్వరూపమే. ప్రతి నెల కూడా ఆ ప్రతి నెలలోనూ ప్రత్యేకత దానిది దానికే ఉంటుంది. ఎన్నో పూజలు, పండగలు, వ్రతాలు చేసుకోవలసిన శుభ తిథులు వస్తూనే ఉంటాయి. చైత్రమాసం మొదలుకుని ఫాల్గుణ మాసం దాకా కూడా ప్రతి మాసంలోనూ దేని ప్రత్యేకత దానిదే. ఏదో ఒక రూపంలో దైవ ఆరాధన, మనం ఆధ్యాత్మిక శక్తిని సంపాదించుకోవడం అన్నది ముఖ్యంగా మనకి మహర్షులు ఏర్పాటు చేశారు. మనము ఈశ్వరుడినైనా, విష్ణుమూర్తినైనా, జగన్మాతనైనా, గణపతినైనా లేదా హరిహర స్వరూపంగా కార్తీక మాసంలో ఆరాధించుకున్నాము. కార్తీక దామోదరుడు, కార్తీక మృత్యుంజయుడు ఈశ్వరుడు అని. అలా ఇప్పుడు ఈ ధనుర్మాసము మార్గశిర మాసము ఆ విష్ణుమూర్తికి అత్యంత ప్రీతికరమైన మాసము. ఈ మాసంలో విష్ణుమూర్తిని కేశవనామంతో మనం ఆరాధిస్తాము. మార్ మనం మొన్న దాకా జరుపుకున్నటువంటి కార్తీక మాసంలో దామోదర నామంతో విష్ణుమూర్తిని ఆరాధించాం కదా. ఇక్కడ కేశవనామంతో ఇక్కడి నుంచి మనకి ప్రారంభం అస్సలు. ఈ మాసాలన్నిట్లోకి కూడా మార్గశిర మాసాన్ని ముక్తిప్రదమైన మాసము అని అంటాము. ఎందుకు అనంటే ముక్తి పొందడానికి కావలసిన ఆధ్యాత్మిక సాధనని చేసిన వారి గురించి, గోదామాత గురించి మనకి చెప్తున్నారు. కాత్యాయని వ్రతం ఆచరించిన గోపికలు వారిని ఆదర్శంగా తీసుకున్నటువంటి చేసిన వ్రతాన్ని గురించి మనకి చెప్పి ఆ పద్ధతిలో కనుక మనం కూడా జీవితాన్ని గడిపితే ముక్తి పొంది తరించగలుగుతాము అని నేరుగా మనకి పాఠాన్ని చెప్తుంది ఈ మాసము. కనుక ముక్తిప్రదమైన మాసము అంటాం మార్గశిర మాసాన్ని. మార్గశిర మాసంలో ఎప్పుడైనా కూడా ప్రతి పర్వదినం అప్పుడు మనం ఇలాగే చెప్పుకుంటాము. బ్రాహ్మీ ముహూర్తంలో ఆ నీటిలో ఈ ప్రత్యేకంగా మార్గశిర మాసంలో నీటిలోట సూర్యుడి తేజము ఉంటుంది, అగ్నిహోత్రుడి ఆ పవిత్రత శక్తి ఉంటుంది, చంద్రుడి యొక్క చల్లదనం కూడా మూడు కలిసి ఉంటాయట నీటిలో. గంగామాత యొక్క పవిత్రత జలాల్లోకి వస్తుందిట. కనుక సూర్యోదయానికంటే ముందే నిద్ర లేచి చక్కగా అభ్యంగన స్నానాలు చేసి మార్గశిర మాసం నెల రోజులు కూడా మార్గశిర వ్రతాన్ని అవలంబిస్తున్నాను అని మనం వ్రతం చేయదలుచుకున్న వాళ్ళు వారికి సాధ్యమైన నియమాలు పెట్టుకుని ఒక్క పూట భోజనం చేయడము, ఏదైనా కొన్ని నియమాలు మనకి సాధ్యమైనవి. ముఖ్యంగా విష్ణుమూర్తిని ఆరాధించడము, విష్ణుమూర్తిని ఆరాధించడము అంటే ధర్మమును, విష్ణుమూర్తి అంటేనే ధర్మము, ధర్మబద్ధమైన జీవితం గడపటము అన్నది ముఖ్యము. ధార్మికమైన జీవితం గడుపుతూ సనాతన ధర్మంలో మహర్షులు ఏర్పడిన పద్ధతిలో జీవనం సాగిస్తూ విష్ణుమూర్తిని కేశవనామంతో ఆరాధించాలి, షోడశోపచార పూజలు చేయాలి. ఈ ధనుర్మా మార్గశిర మాసంలో మార్గశిర గురువారాలకి అత్యంత ప్రాముఖ్యత ఉంది. కనుక చాలా మంది మార్గశిర మాసంలో మొదలుపెట్టి ఏడాది ఆ ఈ విశేషంగా ఈ ఒక్క నెల ఏడాది చేయలేని వారు మార్గశిర గురువారాలు పొద్దు నుంచి నక్తము సాయంత్రం దాకా ఉపవాసం ఉండి సాయంత్రం స్నానం చేసి వంట చేసి పాలలో చంద్రుణ్ణి చూసి లక్ష్మీదేవిని పూజించి లక్ష్మీ చంద్రులు అన్ అక్క తమ్ముళ్ళు సహోదరులు ఆ అప్పుడు ప్రసాదాన్ని స్వీకరిస్తారు. మార్గశిర మాసంలో వచ్చే షష్ఠి మార్గశిర శుద్ధ షష్ఠిని సుబ్రహ్మణ్య షష్ఠిగా చేసుకుంటాము. మార్గశిర మాసంలో హనుమద్ వ్రతం కూడా చేసుకుంటాం. కనుక శ్రీ మహావిష్ణువు శ్రీమన్నారాయణుని రూపంలో ధనురాశిలో ప్రవేశించినప్పుడు ఆ ప్రవేశించే సు ఆ పుణ్యప్రదమైన సమయాన్ని మనం ధను సంక్రమణం, మకర సంక్రమణం అంటామే అక్కడ, అలా ధనురాశిలో ధను సంక్రమణం జరుగుతుంది. ఎప్పుడైతే సూర్యుడు ధనురాశిలో ప్రవేశిస్తాడో అప్పటి నుంచి dhanurmasam అనేది ప్రారంభమవుతుంది. మళ్ళీ మనకి ఆ భోగి పండగ దాకా, అంటే భోగి పండగ నాడు మనం గోదా కళ్యాణం చేసుకుంటాము. సో అప్పటి వరకు కూడా ఈ ధనుర్మాస వ్రతాన్ని ప్రత్యేకంగా మార్గశిర మాస వ్రతము ఒకటి, ధనుర్మాస వ్రతము మార్గశిర మాసంలో అత్యంత శ్రేష్టమైనది.
హ్మ్.
పుష్యమాసం దాకా సాగుతుంది అది, నెల రోజులు కూడా.
హ్మ్. హ్మ్.
కనుక ఎప్పుడైతే అంటే సంక్ర సూర్యుడు మకర రాశిలో ప్రవేశిస్తాడు సంక్రాంతి రోజు, మోక్షప్రదమైన ఉత్తరాయణ పుణ్యకాలం అది.
హ్మ్.
ఆ ద్వారం తెరుచుకుంటుంది. ముక్కోటి దేవతలు ద్వారాలు తెరిచి పెడితే ఆ రోజు కనుక ఎవరైనా వెళ్ళిపోతే సాక్షాత్తు పరమాత్మను చేరతారు, స్వర్గానికి వెళతారంటారు.
హ్మ్.
ఈ ధనుర్మాసంలో శ్రీమన్నారాయణుడిని మధుసూదన అనే నామంతో పూజించాలి ధనుర్మాసంలో.
హ్మ్. హ్మ్.
అంటే ధనుర్మాసం ప్రారంభమైన తర్వాత. ఎందుకు అంటే మధు అనే పేరున్న రాక్షసుడిని సంహరించిన వాడు ఆ మధుసూదనుడు.
మధుసూదనుడు. హ్మ్.
మధు కైటభారి అని అంటాము. మధువుని కైటభుడు.
హ్మ్.
మధువు కైటభము అంటే మధు అంటే తేనె. ఒక తేనె చుక్క ఉంటే దాని చుట్టూ కీటకాలు తిరుగుతాయి.
హ్మ్.
అహం అదే కైటభము అంటే కీటకస్య భావం, కీటకములు, ఈగలు, దోమలు, చీమలు లాంటివి.
హ్మ్.
నేను అనే ఒక్కటి ఉంటే దాని చుట్టూ నాది, నావి, నావి అనేవి చాలా ఉంటాయి.
హ్మ్.
అవే మధువు కైటభుడు. వీరిని సంహరించిన వాడు పరమాత్మ అనంటే ఆ పరమాత్మని ఎవరు విష్ణుమూర్తిని మధుసూదన నామంతో ఆరాధిస్తారో వారిలోని అహం మమ అనేవి తొలగిపోతాయి.
హ్మ్. హ్మ్.
బలిచక్రవర్తి బలిదానం చేశాడు అంటామే, అహం మమలను పరమా పర విష్ణుమూర్తికి అర్పణ చేశాడు.
హ్మ్. హ్మ్.
కనుక ఎవరైతే ఈ అహంకార మమకారాలని పోగొట్టుకుంటారో వారు పరమాత్మని చేరగలుగుతారు.
హ్మ్. హ్మ్.
మనకి నిజమైన అమృతత్వాన్ని ఇచ్చే శక్తి కలవాడు మధుసూదనుడు. ఎందుకంటే మధువు మధువుని మనకిచ్చేవాడు, మధువు అనే పేరున్న రాక్షసుణ్ణి సంహరించి మనకు నిజమైన మధువుని, నిజమైన మధువు ఎప్పుడు అమృతత్వం, ముక్తి, జన్మ రాహిత్యము అనేది, బ్రహ్మ జ్ఞానము అనేది, దాన్ని మనకిచ్చేవాడు మధుసూదనుడు.
హ్మ్.
నైమిశారణ్యం అత్యంత పుణ్యక్షేత్రం కదా. అక్కడ శౌనకాది మునీంద్రులందరూ కూడా సూత మహర్షిని ధనుర్మాస వైభవాన్ని చెప్పండి అని ప్రార్థించారు.
హ్మ్.
సర్వాకౌఘహరం పుణ్యం భుక్తి ముక్తి ప్రదం శుభం ఇదానీం శ్రోతుమిచ్ఛామః ధనుర్మాసస్య వైభవం. ధను ధనుర్మాస వైభవాన్ని వినాలని కోరుతున్నామన్నారు.
హ్మ్.
అప్పుడు సూత మహర్షి ఇంతకు ముందు బ్రహ్మదేవుడు నారద మహర్షికి చెప్పిన ధనుర్మాస వైభవాన్ని నేను మీకు చెప్తాను వినండి అని ఇలా చెప్తున్నారు ఆయన. నారదాయ పురాగీతం బ్రహ్మణ పరమేష్ఠిన తదహం సంప్రవక్ష్యామి శృణుత్వం భక్తిపూర్వకం. భక్తితో వినండి. వ్రతానాం చైవ సర్వేషాం దానానాం యజ్ఞ కర్మణాం అధికం సర్వపుణ్యానాం ధనుర్మాస ఫలం శుభం.
హ్మ్.
సకల వ్రతాల కంటే నిఖిలమైన దానాల కంటే, యజ్ఞ యాగాదుల కంటే, అన్నిటికంటే కూడా అత్యంత ఫలప్రదమైనది, సులభమైనది, ఆనందదాయకమైనది, ఆచరణకి సులభ సాధ్యమైనది కూడా ధనుర్మాస వ్రతము. అధికమైన ఫలాన్ని ఇస్తుంది అల్పమైన శ్రమతో. కనుక సకల శుభాలని ఇచ్చే ఈ ధనుర్మాస వైభవాన్ని విస్తారంగా చెప్పాలి అంటే వంద సంవత్సరాలు చెప్పినా కూడా చాలదు అని ఆయనే చెప్పారు. అంత గొప్పది అన్నమాట. అయితే కలియుగంలో అనేక కారణాల వల్ల మానవులు ఆ అల్పతరాయువులు, ఉగ్రరోగ సంకల్తులని ఆయన చెప్పినట్లుగా ఎక్కువ యజ్ఞ యాగాదులు కానీ తపస్సు కానీ ఎక్కువ ధ్యానాలను కూడా చేయలేని వాళ్ళు ఉంటారు. కానీ వారికి కూడా జన్మరాహిత్యాన్ని పొందాలి, శాశ్వత ఆనందం పొందాలి, ముక్తి పొందాలి, శాశ్వత విష్ణు ధామాన్ని చేరి విష్ణు సన్నిధిలో ఉండాలి అని ఉంటుంది కదా. ఇది కల ఇది కనుక ప్రాప్తించాలి అని అంటే ఏం చెయ్యాలి అని అడిగారు. దానికి ఈ ధనుర్మాస వ్రతాన్ని ఆచరించండి, దీనివల్ల విష్ణు సాన్నిధ్యం మీకు లభిస్తుంది. ఏ కోరికతో ఏ వ్రతం చేసినా ఆ కోరిక లభిస్తుంది. ఏ కోరిక లేకుండా పరమేశ్వర ప్రీతితో చేస్తే ఆ పరమేశ్వర సన్నిధి ప్రాప్తిస్తుంది. కనుక శ్రీమన్నారాయణుడిని భక్తితో కొలిచి చేస్తే ఆ విష్ణు పదవి ప్రాప్తిస్తుంది. కనుక శ్రద్ధగా చెయ్యాలి, భక్తితో చెయ్యాలి. ఏదో పుణ్యము వస్తుందనే భావన కాకుండా పరమాత్మ అనుగ్రహం లభించాలి అనే భావంతో చేస్తే సంపూర్ణమైన ఆ కటాక్షం లభించి ఐహిక సుఖాలు, ఆముష్మిక సుఖాలు పొంది ముక్తి కూడా పొందగలుగుతారు. ఈ ధనుర్మాస వ్రతాచరణ అనంటే అజ్ఞాన తిమిరాంధులకు జ్ఞాన దీపము లాంటిది. అంటే చీకటి ఉన్న చోట దీపం పెడితే ఎలా వెలుగొస్తుందో, అజ్ఞానంతో ఈ దేహమే నేను, ఈ ప్రపంచం శాశ్వతం అనే భ్రమతో ఉన్నవారికి, భవరోగ పీడితులకి ఇది మందు లాంటిది, ఔషధము అని చెప్తున్నారు. కనుక అలాంటి వారికి ఈ మాసంలో ఈ వ్రతాన్ని అవలంబించడం వల్ల, ఆ గోదా చరిత్ర వినడం వల్ల, ఒక్కొక్క రోజు ఆవిడ చెప్పిన పాసురాలు వినడం వల్ల, విష్ణుమూర్తిని పూజించటం వల్ల మనము వైష్ణవులుగా మారిపోతాము. అంటే విష్ణు భక్తి కలవారందరూ వైష్ణవులే. మనము విష్ణు స్వరూపులముగా మారి మనకే అక్కడ నాలుగు రకాల ముక్తులు, సామీప్య, సాలోక్య, సాయుధ్య, సారూప్య అని చెప్పారే, ఆ సారూప్య ముక్తి మనకి లభిస్తుంది. మనం విష్ణు స్వరూపులం అవగలుగుతాము. కనుక ఈ వ్రతంలో దానంగా, ఈ వ్రతంలో భాగంగా దానాలు ఇవ్వాలి. మన సనాతన ధర్మంలో ఎప్పుడూ కూడా త్యాగేనైకేన అమృతత్వ మానసు, దానము చెయ్యాలి అని చెప్తారు. దానం వల్ల పరమాత్మ ప్రీతి చెందుతాడు. ఈ వ్రతాన్ని నియమ నిష్ఠలతో ఈ మాసం ధనుర్మాసం అంతా చెయ్యాలి.
ఒకవేళ నెల రోజులు చెయ్యలేని వారు చెయ్యాలి అని కోరుకుంటే ఆరు రోజులు చెయ్యొచ్చు, లేకపోతే నాలుగు రోజులు చెయ్యొచ్చు. అది సాధ్యపడకపోతే ఒకే ఒక్క రోజు సంపూర్ణమైన భక్తి శ్రద్ధలతో, నియమ నిష్టలతో, ఏకాగ్రతతో ఒక్కరోజు పూజించినా చాలు, నెల రోజులు పూజించిన ఫలం లభిస్తుంది. ధనుర్రాశికి అధిపతి బృహస్పతి, దేవతల గురువు.
ఉమ్.
ఆయన బుద్ధికి బృహస్పతి అని అంటాం కదా, కనుక ఈ జ్ఞాన ప్రదాత అయిన బృహస్పతి యొక్క అనుగ్రహం ఉంటే ఈ ధనుర్మాస వ్రతంతో ఆ బృహస్పతి యొక్క అనుగ్రహము, ఆశీర్వాదము మనకు లభిస్తుంది.
ఉమ్.
కనుక మనకి ఆ బుద్ధి గాయత్రి మంత్ర జపము వలన మనకు కలిగే ఆ బుద్ధి ప్రేరణ ఈ బృహస్పతి ఆరాధన వల్ల మనకి కలుగుతుంది. ఎందుకంటే ఆయనే మనకి గురువు, బ్రహ్మదేవుడు గురువు, విష్ణుమూర్తి గురువు, కృష్ణం వందే జగద్గురుం కదా.
జగద్గురు. ఉమ్.
అలా ఈ బుద్ధికి బృహస్పతి ఆయనని బుద్ధి కోసం ప్రార్థిస్తే మన బుద్ధి సరైన మార్గంలో పయనించేలాగా ఆయన అనుగ్రహిస్తాడు. కనుక ఈ ధనుర్మాసంలో రోజు శ్రీకృష్ణుడికి తులసిమాల సమర్పించాలి.
ఉమ్.
సహస్రనామాలతో మనం ఆ అర్చించాలి.
అర్చన చేయాలి.
ఎవ ఎవరికైనా పెళ్లి కాని వారుంటే ఆడపిల్లలు మగపిల్లలైనా కూడా తులసి మాలలతో కనుక శ్రీకృష్ణుడిని విష్ణుమూర్తిని కానీ ఆ విగ్రహానికి కానీ తులసి చెట్టుకి వేసిన అందులో చిన్న కృష్ణుడి రూపాన్ని పెట్టి ఈ పూల తులసిమాల వేస్తే వాళ్ళకి తొందరగా పెళ్లి జరుగుతుంది అని చెప్తారమ్మా.
ఉమ్. ఉమ్.
ఈ విషయాలన్నీ కూడా బ్రహ్మాండ పురాణంలో చెప్పారు.
ఉమ్.
ఆదిత్య పురాణంలో, భాగవతంలో, ఇంకా నారాయణ సంహిత అని ఉంది. నారాయణ సంహితలో కూడా ధనుర్మాస ప్రాశస్త్యము ఈ విషయాలన్నిటి గురించి చెప్పారు. ధనుర్మాసం అంటే అసలు దివ్యమైన ఆధ్యాత్మిక శక్తి పొందడానికి అనువైన ప్రార్థనలు చేసే మాసం కనుక శ్రీ మహావిష్ణువుకి ప్రీతికరమైన మాసం ధనుర్మాసం కనుక ఇది కర్మ మార్గ ప్రదాయకమైన దక్షిణాయనానికి చివర్లో వస్తుంది.
ఉమ్.
జ్ఞాన మార్గ ప్రదాయకమైన ఆ ఉత్తరాయణ పుణ్యకాలానికి ముందరొస్తోంది కదా. ఇది సంధి సరిగ్గా ఈ నెల మకర సంక్రాంతి నుంచి మనకి ఉత్తరాయణ పుణ్యకాలం వస్తుంది. దానికి ముందరిది ద్వారము లాంటిది దేహదీపళి న్యాయమని సంస్కృతంలో ఒక న్యాయం ఉంది.
ఉమ్.
దీపము కావాలి, లైట్ లేదు, చీకటిగా ఉంటే ఒక గది లోపల పెడితే ప్రతి గదికి ఒక్కొక్క దీపం కావాలి.
ఉమ్.
అదే గుమ్మం మీద దీపం పెడితే రెండు గదుల్లోకి వెలుగొస్తుంది. అలా ఈ ఉత్తరాయణ పుణ్యకాలము అత్యంత పవిత్రమైనది. ధను ఇది మనకి ఆధ్యాత్మికంగా సాధనలకి ఆ ఉత్తమమైనది ఈ వ్రతాచరణల కాలం కనుక ఈ మధ్యలో ఉన్నటువంటిది ధనుర్మాసము. ఈ ధనుర్మాసము ఒక్క నెల కనుక ఆరాధన చేస్తే దక్షిణాయనమంతా పూజలు చేసిన ఫలం ఉత్తరాయణంలో లభించే జ్ఞానము ఫలం కూడా లభిస్తాయని చెప్తారు. గుమ్మం లాంటిదని. దీనికి ఈ మార్గశిర పౌర్ణమి నాడు మనం కనుక శ్రీకారం చుట్టి విష్ణు ఆలయాలకి సూర్యనారాయణ స్వామిని దర్శించి ప్రదక్షిణలు చేసి స్తోత్రాలు, విష్ణుమూర్తికి నమస్కార అలంకార ప్రియుడని అంటారు, నమస్కరిస్తే ఆనందిస్తాడు. సూర్యనారాయణ స్వామికి నమస్కార ప్రియుడు, నమస్కరిస్తే చాలు తృప్తి చెందుతాడు. సూర్యునిలో విష్ణుమూర్తిని మనం దర్శించి ఆరాధించడం అన్నది ఇక్కడ ఈ మాసంలో ముఖ్యమైనటువంటిది. తిరుప్పావై వ్రతాన్ని ఆచరిస్తారు చాలా మంది. ఈ తిరుప్పావై ఆ వ్రతం ఆచరించడానికి కొన్ని విధి విధానాలు ఉంటాయి. తెల్లవారుజామున నిద్ర లేవాలి, సూర్యోదయానికి ముందు నదికి వెళ్ళి నది స్నానం చేయాలి. ఎందుకంటే నదిలో ఉన్న జలాలన్నీ రాత్రి చంద్రకిరణాలు ప్రసరించడం వల్ల చంద్రుడు అమృత కిరణుడు, ఆ అమృతత్వము జలంలోకి వస్తుంది. ఆ జలములో స్నానం చేయడం వల్ల అమృతత్వం మన దేహంలోకి వచ్చి దేహము ఆరోగ్యవంతంగా, మనస్సు ప్రశాంతంగా, చల్లదనంతో ఉంటుందన్నమాట. తర్వాత మనం ఆ ధనుర్మాసం మొత్తం ఎప్పుడూ మన ఇంటి ముందు రంగవల్లులు దిద్ది చక్కని ముగ్గులు పెట్టుకుంటాము. కానీ విశేషంగా మార్గశిర మాసం మొత్తం పెద్ద రంగవల్లులు పెడతాము. విశేషంగా dhanurmasam, ఎట్లాంటి వాళ్ళైనా dhanurmasam ప్రారంభమైంది అంటే ఇంటి ముందు పెద్ద పెద్ద రంగవల్లులు చక్కగా దిద్ది గోమయమును తీసుకొచ్చి గోమయముతో గొబ్బిళ్ళు చేసి ఆ గొబ్బిళ్ళని సాక్షాత్తు గౌరీ స్వరూపిణిగా అమ్మవారిగా భావించి ఆ గొబ్బిళ్ళని గోపికలుగా భావన చేసి మధ్యలో గౌరీమాత కాత్యాయని దేవి అనే భావనతో పెట్టి గుమ్మిడి పూలకి ఎక్కువ ప్రాధాన్యత. గుమ్మిడి పూలు అనేకమైన సుగంధభరితమైన పుష్పాలతో, పూలతో, ధూపదీపాలతో, చందనం, అగరు అన్నిటితో కూడా ఆ గొబ్బెమ్మలని అంటే దేవతలని పూజించాలి. ఇది ప్రత్యేకత మనకి. అందులోకి కాత్యాయని మాతని, మహాలక్ష్మీదేవిని, ఆ దేవతలని ఆవాహన చేయాలి. అసలు గోమయం అంటేనే సర్వదేవతల నిలయం, సాక్షాత్తుగా మహాలక్ష్మీదేవి అందులో ఉంటుంది, పురాణాల్లో చెప్పినదే. కనుక అమ్మవారిని మనం ఇంకా ఆవాహన చేస్తే వాళ్ళందరూ అక్కడ వచ్చి కూర్చుని మన ఈ పూజలని స్వీకరించి మన నైవేద్యం పెడితే ప్రసాదంలా అనుగ్రహించి మనని ఆశీర్వదించి మన సంకల్పాలను సిద్ధింపజేస్తారు. ఇంకా తులసి కోట దగ్గర dhanurmasam మొత్తం తులసి కోట దగ్గర మనం కార్తీక మాసం ప్రారంభం నుంచి ప్రతిరోజు దీపాలు వెలిగిస్తున్నా, ఎవరైనా సాయం పూట కూడా వెలిగించని వారు కూడా కార్తీక మాసం మొత్తం సూర్యోదయ సూర్యాస్తమయ సమయాల్లో తప్పకుండా ఇంట్లోనూ గుమ్మాల ముందర తులసి కోట దగ్గర దీపం పెట్టి నమస్కరించుకుంటారు.
అవును.
ఆ దీపం పెట్టడం అన్నది మార్గశిర మాసం అంతా విశేషంగా ఈ కాత్యాయని వ్రతం చేసేవారు ఈ గొబ్బిళ్ళ దగ్గర కూడా దీపాలు పెట్టుకుంటారు.
హ్మ్.
సో తులసి కోట దగ్గర, గుమ్మాల దగ్గర, ఇంట్లో దైవం దేవుడి గదిలో, ఇక్కడి గొబ్బెమ్మల దగ్గర దీపాలు వెలిగించి దీపంలోనే సుబ్రహ్మణ్యేశ్వరుడు ఉన్నాడు అని ఇందాకే చెప్పుకున్నాం కదా. దీపంలో దీపలక్ష్మి ఉంటుంది, దీపమే సాక్షాత్తు పరబ్రహ్మము. సో ఈ మాసం అంతా కూడా ధనుర్మాసం మొత్తం శ్రీమన్నారాయణుడికి షోడశోపచారాలతో పూజించి నారాయణ స్వరూపునిగా ఒక బ్రాహ్మణోత్తముని పిలిచి షోడశోపచార పూజ చేసి భోజనం పెట్టి ఆ వస్త్రాలు, పువ్వులు, పళ్ళు, భూరి దక్షిణ ఇచ్చి నమస్కరించాలి.
హ్మ్.
అలా ప్రతిరోజు చేస్తే చాలా మంచిది. చేయలేని వారు ఎప్పుడు కుదిరితే అప్పుడైనా చేయొచ్చు. ఆ సాధారణంగా ధనుర్మాసంలో మొదటి పదిహేను రోజులు కూడా చక్కెర పొంగలి, ఆ పులగం నైవేద్యం నివేదన చేస్తారు.
నైవేద్యాలు. హ్మ్.
ప్రసాదాలుగా అందరికీ పంచిపెడతారు గుళ్ళల్లో కూడా. తర్వాత పదిహేను రోజులు దధ్యోదనము, పులిహోర వాటిని నివేదిస్తారు.
హ్మ్.
ఆ ప్రసాదంలా భక్తులకు కూడా పంచిపెడతారు. మనం ఇళ్లలో కూడా అలా చేసుకోవచ్చు. ఈ ప్రసాదాలలో వాడే నెయ్యి, ఆవు నెయ్యి, బెల్లము, నువ్వులు, మిరియాలు, అల్లము ఇలాంటివన్నీ కూడా చలికాలంలో మనకి ఉష్ణతని కలిగించి ఆరోగ్యాన్ని సమతుల్యంగా ఉంచుతాయి.
హ్మ్.
dhanurmasam అంటేనే చలి ప్రారంభమవుతుంది కదా, ఆ చలి ముదురుతూ ఉన్న కాలము.
ఆ!
ఈ చలిని తట్టుకోవాలి అని అంటే శరీరంలో సహజంగా వేడిమి రావాలి తినే పదార్థాల వల్ల.
ఆహారం వల్ల. హ్మ్.
కనుక మన మహర్షులు ఏర్పరచిన నైవేద్యాలు ఇవన్నీ కూడా ఏ కాలంలో ఏ దైవాన్ని ఏ నామరూపాలతో ఎలా ఆలోచించి ఏవి నైవేద్యం పెడితే అవి ప్రసాదంలా మనం స్వీకరిస్తే మనం ఆరోగ్యంగా ఉంటాము, బుద్ధి సాత్వికతతో ఉంటుందో, చక్కగా ఉండి సమాజానికి, మన ధర్మానికి, మన సనాతన ధర్మాన్ని, దేశాన్ని రక్షించగలుగుతాము. ఆ పద్ధతులని మహర్షులు ఏర్పాటు చేసి మనలోని సత్వగుణాన్ని శుద్ధ సత్వగుణంగా వృద్ధి చేసుకుని సత్ప్రవర్తన కలిగి మనం దైవత్వం వైపు పయనించాలి. దానికి ఈ వ్రతాచరణలు ఉపకరిస్తాయి. వ్రతమంతా ఆచరించిన తర్వాత మనం వ్రతం చివరిలో పరమాత్మని, విష్ణుమూర్తిని ప్రార్థించాలి. మధుసూదన దేవేశ ధనుర్మాస ఫలప్రద తవ మూర్తి ప్రదానేన మమ సంతు మనోరథాః అని ప్రార్థిస్తూ ఆ బ్రాహ్మణునికి మనం భోజనానికి పిలిచి విష్ణు స్వరూపంగా ఆరాధించి షడ్ షడ్రసోపేతమైన భోజనం పెట్టి ఆయన కాళ్ళు కడుక్కొచ్చాక దక్షిణ తాంబూలం వస్త్రాదులతో పాటు విష్ణుమూర్తి యొక్క ప్రతిమని దానం ఇవ్వాలి.
హ్మ్. హ్మ్.
సాక్షాత్తు విష్ణు స్వరూపుడిగా భావించి విష్ణువుని ఇవ్వాలి. అప్పుడు ఆ విష్ణు తేజము మనలోకి ప్రవేశిస్తుంది ఆ బ్రాహ్మణుడు మన్ని మనని ఆశీర్వదించినప్పుడు. కనుక దీనికి చాలా ఫలం మనకి లభిస్తుంది. విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం లభిస్తుంది. విష్ణువు అనుగ్రహం కలగడము అనంటే ధర్మ బుద్ధి కలగడం, ధర్మాచరణ చేయగలిగిన శక్తి కలగడం. మనము ధర్మ మార్గములో ఉన్నప్పుడు ధర్మో రక్షతి రక్షితః కనుక మనమందరము రక్షించబడతాము.
రక్షితః.
మన సనాతన ధర్మము రక్షించబడాలి. మన దేవాలయములు, దేవతా విగ్రహాలు ఇవన్నీ కూడా రక్షించబడాలి అని శ్రీమన్నారాయణుడిని, మధుసూదనుడిని ప్రార్థిస్తూ స్వస్తి.
చాలా చక్కగా వివరించారమ్మా. ఈ ధనుర్మాసంలో మనం చేయాల్సినవి ఏంటి, అసలు ఎందుకు చేయాలి, ఎలాంటి నైవేద్యాలు పెట్టుకోవాలి, పూజా విధానం ఏమిటి, ఈ విషయాలన్నీ కూడా చాలా సుదీర్ఘంగా గుక్క తిప్పుకోకుండా చాలా చక్కగా వివరించారమ్మా. మీరందరూ కూడా పాటించే ప్రయత్నం చేయండి. డౌట్స్ ఏమన్నా ఉంటే ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. విషయం ఏదన్నా అర్థం కాకపోయినా, లేదన్నా ఏ టాపిక్స్ గురించైనా మీరు తెలుసుకోవాలి అనుకున్నా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మరి ఇలాంటి వీడియోస్ అందరి ఇంటికి చేరాలంటే లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.